నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల success meet on achieving N A A C A grade in three cycles కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రొఫెసర్ జి రామకృష్ణారెడ్డి, కళాశాల డైరెక్టర్ జి హేమంత్ రెడ్డి, కళాశాల సెక్రటరీ విజయకుమారి, కళాశాల ఎస్టేట్ మేనేజర్ ప్రగతి రెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ కెబివి సుబ్బయ్య మరియు కళాశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. కళాశాల ప్రొఫెసర్ జి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ కళాశాలను ప్రారంభించడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ ఎన్నో మార్పులు సాధించాం. అలాగే అటానమస్ కూడా సాధించాము. అలాగే అటానమస్ ఉండాలి అంటే ఎన్ఏఏసి గ్రేడ్ ఉండాలన్నారు. అప్పుడు మొట్టమొదటిసారిగా నాన్కి వెళ్ళాం. వెళ్ళిన మొట్టమొదటిసారి నాక్లో ఈ ఏ గ్రేడ్ వచ్చింది. అలాగే రెండవసారి కూడా ఏ గ్రేడ్ వచ్చాము. ఇప్పుడు ఈ సంవత్సరం జరిగిన నాన్లో కూడా ఏ గ్రే ఈ సంవత్సరం కూడా నాక్లో కూడా ఏ గ్రేడ్ సాధించాము. ఇలా మూడు సార్లు నుంచి ఏ గ్రేడ్ సాధిస్తూ వస్తున్నాం. ఇలా ఒక కళాశాలకే ఏ గ్రేడ్ మూడు సార్లు రావడం సాధ్యమైన విషయం కాదు. అటువంటిది మన కళాశాలకు రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది అని తెలిపారు. అయితే ఈ గ్రేడ్ రావడానికి నేను మాత్రమే కారణం కాదని, దాని వెనకాల మీ అందరి కృషి ఉందని తెలిపారు.
ప్రెస్ క్లిప్పింగ్స్ కానీ అవన్నీ లక్కీగా ఫోన్లో ఉన్నాయి. And I seen she is very much she is having too much of consistency and perseverance. కార్లోనే అన్ని క్వశ్చన్స్ అడగడం, విత్ ప్రూఫ్ తో చూపిస్తే బాగుంటుంది కదా కదా అని చెప్పేసి నా ఫోన్లో నేను ఆల్బమ్స్ ఓపెన్ చేసి చూపించాను. ఇంత బాగా మోటివేట్ చేస్తూ పిల్లలు అలుమ్ని గురించి కానివ్వండి, ఎన్సీసీ తర్వాత తను ఇక్కడికి వచ్చాక మనం ఎన్సీసీ క్యాడెట్స్ ఇన్వైట్ చేసే పద్ధతిని చూసి I'm very much pleased, ఎందుకంటే దగ్గర నుండి చూసాను. And during the time of the nursing chairmans working for overnight, night one two three two కానివ్వండి, త్రీ హండ్రెడ్ ఆ డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్ సర్చ్ చేయడం, ఇంట్లో వర్క్ చేయడం, and really I very much this opportunity. And now it's my pleasure, pleasure to
మీద త్రీ సైకిల్స్ ఏ గ్రేడ్ అని కానీ మనం ప్రింట్ చేసి ఇచ్చినట్లయితే వాళ్ళకి తీసుకెళ్ళినటువంటి స్టూడెంట్స్ కూడా మంచి అడ్వాంటేజ్ ఉంటుంది, మంచి బెనిఫిట్ ఉంటుంది అనే విషయాన్ని గమనించాలి. అలాగే ఐక్యూఏసీ కోఆర్డినేటర్ బాలసుబ్రహ్మణ్యం గారికి, అలాగే special thanks to Bhaskar Reddy గారు, because ఇక్కడ నుంచి వెళ్ళి కోయిలకుంట్ల కాలేజీలో పనిచేస్తున్నా కూడా ఆ పీరియడ్లో భాస్కర్ రెడ్డి ఐక్యూఏసీ కోఆర్డినేటర్గా ఉన్నారని చెప్పేసి ఐ- ఆ, వచ్చిన కం- నాక్ చైర్మన్ కన్విన్స్ చేసి మాకు ఆయన కూడా అలౌ చేయండి, మాకు ఐక్యూఏసీ కోఆర్డినేటర్ బాలసుబ్రహ్మణ్యంతో పాటుగా ఆయన కూడా అలౌ చేస్తే ప్రజెంటేషన్లో మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంటుంది అని చెప్పేసి చెప్పినప్పుడు వాళ్ళు కూడా అలౌ చేయటం. అలాగే ఆ తర్వాత మనం రామ్ సుబ్బారెడ్డి గారు, శివారెడ్డి గారు వారు కూడా ఈ ప్రోగ్రామ్ నాక్ కమిటీకి అటెండ్ కావటం నిజంగా వారికి అందరికీ కూడా thanks చెప్తున్నాను.
అలాగే స్పెషల్ thanks to Ramachandra, ఆయన కూడా, ఎందుకంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో, డిపార్ట్మెంట్కి ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన రామచంద్ర రెడ్డి వచ్చి కూర్చొని డిపార్ట్మెంట్ అందరినీ చెక్ చెక్ చేసి, ఆ, ఎందుకంటే వచ్చినటువంటి చైర్మన్ కూడా ఫిజిక్స్ ఆయన కాబట్టి ఫిజిక్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్స్ రెండు కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాయని చెప్పేసి చైర్మన్. సో అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్స్లో కూడా మిగతా వాళ్ళందరూ కూడా బాగా వర్క్ చేయటం జరిగింది. మీ అందరి సహకారంతో ఆ రోజు మనం నాక్లో మళ్ళీ థర్డ్ సైకిల్ కూడా ఏ గ్రేడ్ సంపాదించుకోవడం జరిగింది. ఈ విధంగా త్రీ సైకిల్స్లో ఏ గ్రేడ్ రావడం అన్నటువంటిది చాలా అదృష్టంగా భావించుకోవచ్చు. దీనివల్ల ఇటీవల యూజీసీ వాళ్ళు కూడా ఒక చిన్న అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా వెబ్సైట్లో వస్తూ ఉంటుంది, యూజీసీ వెబ్సైట్లో స్క్రోలింగ్లో నాక్లో వరుసగా త్రీ సైకిల్స్లో ఏ గ్రేడ్ వచ్చినటువంటి కాలేజీ డీమ్డ్ యూనివర్సిటీగా ఎలిజిబిలిటీ ఉంది అని, డీమ్డ్ యూనివర్సిటీ అప్లై చేసుకోవచ్చు అని కూడా మనకు మనకి అందులో యూజీసీ వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అఫ్కోర్స్ మనం ఇంకా ప్లానింగ్లో లేము కాబట్టి, బట్ మనకి త్రీ సైకిల్స్లో ఏ గ్రేడ్ రావటం వల్ల వచ్చినటువంటి అడ్వాంటేజ్ అనేటువంటిది తెలియజేస్తుంది. అలాగే ఇందాక భాస్కర్ మా మన మిత్రులు చెప్పారు, శివారెడ్డి వీళ్ళంతా కూడా ఏ గ్రేడ్ వచ్చినప్పుడు వితౌట్ ఇన్స్పెక్షన్ డైరెక్ట్గా ten years renewal, autonomous renewal ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అది ప్రాసెస్లో ఉంది, తొందరలో మనకి అది కూడా వచ్చేస్తుంది. దానికి ఏమి హర్డిల్స్ అయితే లేవు. సో ఇలాంటి క్రెడిబిలిటీని క్రియేట్ చేసినందుకు.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.